హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ సెవెంటీన్లోకి వెళ్ళిపోదామా? ఏంటిది, అంకుల్ చూసే సమయానికి అమర్ పేరు లేదు అంటే అమర్ పేరు ఎవరు చేర్పేసి ఉంటారు అన్న ఆలోచనలో ఉండిపోయింది గాయత్రి. సరే గాయత్రి, జరిగిందేదో జరిగిపోయింది, నేను చూశాను కాబట్టి సరిపోయింది. లేకపోతే అనవసరంగా లేనిపోని గొడవలు, బాధలు. ఇక మీదటైనా జాగ్రత్తగా ఉండు. అలా అని నువ్వు తప్పు చేస్తావని నేను అనటం లేదు గాయత్రి, బట్ నువ్వు ఎవరితోనైనా స్నేహం చేస్తున్నట్లయితే ఆ స్నేహం తాలూకా పరిమితి చాలా మంచిగా ఉండాలి. నలుగురికి అర్థమయ్యేలా ఉంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు కదా. అలా అని నాకేదో నీ మీద నమ్మకం లేకనో లేదా నేను కూడా వాళ్ళలా నిన్ను అనుమానించో ఈ మాట అయితే చెప్పటం లేదు. మన జాగ్రత్తలో మనం ఉండడం ఎంతైనా ముఖ్యం గాయత్రి. నువ్వు నా కన్న కూతురు కంటే ఎక్కువ. నువ్వు ఎంత పద్ధతిగా గొప్పగా పెరిగావో నాకు బాగా తెలుసు. ఎంత సాంప్రదాయంగా ఉంటావో కూడా నాకు తెలుసు. అటువంటి నీ మీద ఇలాంటి రూమర్స్ ఛ, నేను అస్సలు భరించలేకపోయాను గాయత్రి. అందుకే వెంటనే నీతో మాట్లాడాలి అనుకున్నాను అంటూ గాయత్రి తల నిమురుతూ చెప్పారు విలియం. అతని వైపు కాస్త ఇబ్బందిగా చూసిన గాయత్రి, it's okay uncle, నేను ఇకపై జాగ్రత్తగా ఉంటాను. ఈ సహాయం చేసినందుకు చాలా కృతజ్ఞతలు అని చెప్పి ఇంకేం మాట్లాడకుండా అక్కడి నుండి తిన్నగా తన గదికి వెళ్ళిపోయింది గాయత్రి. అయినా ఎవరు విలియం గాయత్రి మీద ఇలా చెడ్డగా క్రియేట్ చేసి తన మనసుని బాధ పెట్టాలని ప్రయత్నించింది? వాళ్ళకి కొంచెం కూడా మానవత్వం అన్నదే లేదా? నెమ్మదిగా ఒప్పుకుని కాలేజీలో జాయిన్ అయ్యింది. ఈ హైదరాబాద్ నగరంలో ఉండడానికి ఓకే అంది అని సంతోషపడ్డాను. ఇప్పుడు ఇలాంటివి మొదలైతే మళ్ళీ ముంబై వెళ్ళిపోతాను అని అడిగినా ఆశ్చర్యమే లేదు అంటూ కాస్త బాధను వ్యక్తపరిచాడు ప్రకాష్. సరేలే జే, ఇకపై నేను చూసుకుంటాను. మళ్ళీ ఇటువంటి తప్పు జరగకుండా జాగ్రత్త పడతాను. నువ్వు ముందు గాయత్రి అప్సెట్ అవ్వకుండా చూసుకో. ఇవేవి మనసులో పెట్టుకోవద్దు. కాకపోతే ఏమైనా గాయత్రి మనసులో కొంచెం బాధ ఉంటుంది కదా, కాబట్టి దగ్గరుండి నచ్చ చెప్పు జే, మళ్ళీ తర్వాత కలుద్దాం అని చెప్పి బయలుదేరిపోయాడు విలియం. మరుసటి రోజు ఆదివారం కూడా కావటం వల్ల గాయత్రిలో టెన్షన్ రెండింతలయ్యింది. ఇంకొంచెం ఆలోచనల వేగం కూడా పెరిగింది. అమర్ ఫోన్ కూడా కలవకపోవడంతో అమర్కి ఏమయ్యిందో అన్న ఆందోళన ఎక్కువైంది. ఇంతకీ అమర్కి విషయం తెలిసిపోయిందా? ఒకవేళ విలియం అంకుల్ కంటే ముందు అమరే గోడపైన బొమ్మలు చూసి ఉంటాడా?
ఇక నాతో మాట్లాడడేమో అన్న భయం కూడా మొదలైంది గాయత్రిలో. అసలు అమర్ పేరు ఎవరు చూసుంటారు, ఎవరు వెంటనే అది చెరిపేసి ఉంటారు అనేది అర్థం కాలేదు గాయత్రికి. ఎంత ఆలోచిస్తున్నా, ఎంత ఊహిస్తున్నా ఎవరు ఈ పని చేసుంటారా అన్నది కనిపెట్టలేకపోయింది గాయత్రి. అయితే అమర్ చూడాలి, లేదా విజయ్ చూసి ఉండాలి, లేకపోతే అమర్ అంటే బాగా ఇష్టం ఉన్నవాళ్ళైనా చూసి ఇలా చేసి ఉండాలి. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరయ్యుంటారు అంటూ అవే ఆలోచనలతో రాత్రి కూడా సరిగ్గా నిద్రపోక అటూ ఇటూ తిరుగుతూ గడిపేసింది గాయత్రి. ఎక్కడ విలియం చెప్పిన విషయం గురించి ఆలోచించి గాయత్రి బాధపడుతుందోనని జే వచ్చి తనతో కాసేపు మాట్లాడి గాయత్రి కొంచెం ఫ్రీ అయ్యింది అనిపించిన తరువాత ఇక మీదట విలియం అంకుల్ కూడా ఇలా జరగకుండా చూసుకుంటానన్నాడు గాయత్రి. సో నువ్వు టెన్షన్ పడవలసిన అవసరం లేదు, కాబట్టి ఇకపైన ఈ ఆలోచనలన్నీ కట్టిపెట్టు, హ్యాపీగా ప్రశాంతంగా పడుకో అంటూ నచ్చ చెప్పాడు జయప్రకాష్. సరే జై, నువ్వు వెళ్ళి పడుకో, నేను కాసేపు టీవీ చూసి తర్వాత నిద్రపోతాను. ఎలాగో రేపు సండే కదా, సో కాస్త లేట్ అయినా పర్వాలేదు అంది గాయత్రి. సరే గాయత్రి, జాగ్రత్త, మరీ ఎక్కువసేపు మేల్కొని ఉండకు, ఆరోగ్యం పాడవుతుంది అని జాగ్రత్త చెప్పి వెళ్ళిపోయాడు జయప్రకాష్. జే వెళ్ళిన తరువాత, నన్ను మన్నించు జే, అలా రాయించింది నేనే, ఈ విషయం గురించి నీతో మాట్లాడాలి అనుకున్నాను, కానీ ఇంతలోనే ఇదంతా రభసలా జరిగిపోయింది. అనవసరంగా విషయం విలియం అంకుల్ వరకు వెళ్ళింది, అందుకే నేను నీకు ఈ విషయాన్ని చెప్పలేకపోయాను జే అని మనసులోనే బాధపడింది గాయత్రి. సోమవారం ఉదయాన్నే ఏం జరిగిందో, అమర్ ఎందుకు తనని రెండు రోజులుగా కలవకుండా తనతో మాట్లాడకుండా ఉన్నాడో తెలుసుకోవాలి అని ఫిక్స్ అయింది గాయత్రి. ఉదయాన్నే త్వరగా కాలేజ్కి కూడా రెడీ అయ్యింది. గాయత్రి కంటే ముందుగానే అమర్ కాలేజ్కి వచ్చాడు. డిపార్ట్మెంట్లో కారిడార్ గోడపై కూర్చుని తన ఫ్రెండ్స్తో పాటు విజయ్ కూడా కలిసి అంతా పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నారు. ఎవరెవరు ఫ్యూచర్లో ఎలా ఉండబోతున్నారు, ఎలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారు అనే విషయంపై డిస్కస్ చేసుకుంటున్నారు. అందరూ తమకు కాబోయే భార్య ఇలా ఉండాలి, అలా ఉండాలని, అలానే ఉద్యోగం చేస్తూ ఇద్దరు సంతోషంగా ఉండాలని ఇలా ఒక్కొక్కరుగా పూర్తి చేసుకుని విజయ్ దగ్గరకు వచ్చింది సీన్.
అరే, నాకైతే జీవితంలో పెద్ద పెద్ద కోరికలు ఆశయాలు లేవు. ఎందుకంటే మా అమ్మా నాన్న ఇద్దరు ఉద్యోగాలు చేస్తూ విపరీతంగా సంపాదిస్తున్నారు. మా అక్కకి పెళ్ళైపోయింది, ఇక మిగిలింది నేనే. కాబట్టి నేను ఎలా ఉన్నా ఏం చేసినా పర్వాలేదు. అందుకే నాలాగే హ్యాపీగా లైఫ్ని గడుపుతూ మోడ్రన్గా తయారై ఇంగ్లీష్ మాట్లాడే చక్కని నార్త్ ఇండియన్ గర్ల్ని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అన్నాడు విజయ్. అబ్బో, విజయ్ బాబు ఆలోచన మామూలుగా లేదుగా అని అందరూ ఆట పట్టించారు. విజయ్ కూడా సంతోషంగా అందరికీ నమస్కారం పెట్టి కృతజ్ఞతలు చెప్పాడు. ఇప్పుడు అమర్ వంతు అన్నాడు విజయ్. అరే, నాకు ఇలాంటివి ఇష్టం ఉండదని నీకు తెలుసు కదా అని అక్కడి నుండి వెళ్ళిపోబోతున్న అమర్ని ఆపి, అమర్ చెప్పాలి, అమర్ చెప్పాలి అని మిగతా వాళ్ళంతా గొడవ చేశారు. అమర్ ఏం చెప్పబోతున్నాడో అని ఆసక్తిగా చుట్టూ ఉన్న వాళ్ళంతా వచ్చి గుమిగూడారు. అమ్మాయిలైతే తమను తాము మార్చుకోవటానికి, అమర్కి నచ్చే విధంగా మారటానికి అవకాశం దొరుకుతుందని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. సరే సరే చెప్తాను అని మొదలుపెట్టాడు అమర్. మీ అందరిలో నాకు ఇదే కావాలి అని లేదు, కానీ పద్ధతిగా ఉంటే చాలు అన్న అమర్ మాటలు విని, అయినా అమర్కి ఎటువంటి అమ్మాయి కావాలో మాకు తెలుసు. ఆ అమ్మాయి ఆల్రెడీ మన కాలేజీలో చేరిపోయింది. అల్ట్రా మోడ్రన్ గర్ల్ కదా, అందుకే అమ్మాయిల వైపు చూడని అమర్ కూడా ఆ అమ్మాయి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నాడు అన్నాడు ఒక అబ్బాయి వెనక లైన్లో నుండి. అవునవును, ఆ అమ్మాయి ఎవరో నాకు అర్థమైంది. ఆ అమ్మాయి మన క్లాసులో కొత్తగా జాయిన్ అయిన గాయత్రినే కదా అన్నాడు మరో తుంటరి వెనక నుండి. మరి పడిపోక ఏం చేస్తాడు? ఆ రోజు ఆ అమ్మాయి వేసిన బట్టలకి, తయారై వచ్చిన తీరుకి, తన మీద పడి పడి మాట్లాడుతున్న మాటలకి, అమర్తో రాసుకు పూసుకు తిరుగుతూ ఎంతమంది ఉన్నా అమర్ పైనే వాలిపోతూ మాట్లాడుతోందంటే ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్య ఏదో ఉంది అంటూ మెలిపెట్టినట్లుగా మాట్లాడుతూ కాస్త వెటకారంగా నవ్వాడు మరొక ఫ్రెండ్. వాళ్ళ మాటలు వింటున్న అమర్కి చిర్రెత్తుకొచ్చింది. ఇక ఆపుతారా మీ అక్కర్లేని వాదన అని గట్టిగా అడిగాడు అమర్. అంతే, ఒక్కసారిగా అందరూ సైలెంట్ అయిపోయారు. ఇంతలో వెనక ఉన్న ఒక అబ్బాయి కాస్త గట్టిగా, ఏంటి అమర్, అరిస్తే భయపడి ఊరుకుంటామనుకున్నావా? వాళ్ళు చెప్పేది నిజం కాదని నువ్వు నిరూపించగలవా? మీ ఇద్దరి మధ్య ఏమీ లేకపోతే ఆ అమ్మాయి నీతో మాత్రమే ఎందుకు మాట్లాడుతుంది?
ఇంతమంది మున్నా ఎవ్వరి వైపు చూడకుండా నీతో మాత్రమే ఎందుకు అంత ప్రేమగా అంత క్లోజ్గా ఉంటుంది ఉంటుంది తనే కాదు, నువ్వు కూడా ఇప్పటి వరకు ఒక్క అమ్మాయితో కూడా మాట్లాడింది లేదు. ఆ అమ్మాయి వైపు ఎందుకు అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నావు అన్నాడు రాహుల్ కొంచెం రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తూ. స్టాప్ it Rahul. అందమంటే ఇలా పొట్టి బట్టల్లోనో వేసుకున్న మేకప్లోనో లేక హై మెయింటెనెన్స్లోనో రాదు రాహుల్. నిజానికి వెస్ట్రన్ ట్రెడిషన్ ఫాలో అయ్యే అమ్మాయిలను చూడడానికి మాత్రమే బాగుంటారు. స్నేహం చేయడానికి మన మనసుకు నచ్చుతుంది. కానీ పెళ్ళికి మాత్రం అటువంటి వాళ్ళు నచ్చరు. పెళ్ళి అనేది జీవితంలో ఒకేసారి జరిగే అందమైన అద్భుతం. అటువంటిది మన జీవితంలోకి వచ్చే మనిషిని జీవితకాలం గుండెల్లో పెట్టుకుని చూసుకునేలా మనసుకు అనిపించాలి. అలా అనిపించిన రోజు మాత్రమే వాళ్ళపై ప్రేమ పుడుతుంది. ప్రేమ వేరు, స్నేహం వేరు రాహుల్. స్నేహం ఎవరితోనైనా చేయగలం, ఎంతమందితో అయినా చేయగలం. కానీ ప్రేమించేది మాత్రం జీవితంలో ఒక్కరినే. అంతకు మించి ఎక్కువ మందిని ప్రేమించాను అంటే ఖచ్చితంగా అది ప్రేమ కాదు. నాకు గాయత్రి మీద ఉన్నది కూడా స్నేహం మాత్రమే. మనందరిలానే తను కూడా మనతో పాటు చదువుకుంటున్న ఒక అమ్మాయి. తనకి కూడా నాతో స్నేహం చేయాలి అనిపించి ఉంటుంది. అందుకే స్నేహంగా ఉంటుంది. దానికి అనవసరమైనవి ఆలోచించి లేనిపోనివి కల్పించి మనసుని బాధ పెట్టడం పద్ధతి కాదు అని నవ్వి వెళ్ళిపోబోయాడు అమర్. మరి ఇంత చెప్పిన వాడివి నీకు నచ్చే అమ్మాయి ఎలా ఉండాలో స్పష్టత లేదా అంటూ మళ్ళీ అడిగాడు రాహుల్. ప్రస్తుతం నాకు ప్రేమ, పెళ్ళి అనే వాటి మీద పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. ఏమో నా మనసుకు నచ్చిన అమ్మాయి కనిపిస్తే అప్పుడు తనని నా సొంతం చేసుకునేందుకు ఎంత దూరమైనా వెళ్తాను. అమర్ అయితే అమ్మాయి ఎలా ఉండాలో చెప్పవా ప్లీజ్ అంది స్వప్న అందరినీ పక్కకు తోసుకుని ముందుకు వచ్చి. ఈరోజేంటి అందరూ నన్ను టార్గెట్ చేశారు, మొదట క్లాస్లోకి పదండి అన్నాడు అమర్. లేదు, నువ్వు చెప్పాల్సిందే చెప్పాల్సిందే అని అమ్మాయిలందరూ గొడవ చేశారు. అమ్మాయి అంటే ఎలా ఉండాలి అంటే అచ్చ తెలుగు ఆడపడుచుల, కుందనపు బొమ్మల, బాపుగారి బొమ్మల పద్ధతికి పరికిణి ఓని వేసినట్టు, చూడగానే ఆకట్టుకునేలా నవ్వుముఖం, చేతి నిండా గాజులు, కాలికి మువ్వల పట్టీలు, నల్లని దట్టమైన కురులు, వాలు జడ, లిప్స్టిక్ అవసరం లేనంత ఎర్రని పెదవులు, ముఖానికి అందం తెచ్చే కాటుక బొట్టు.
అందరితో కలిసిపోయే తత్వం, అమాయకమైన చూపు, చిలిపి అల్లరి, గొప్ప వ్యక్తిత్వం, ఇవన్నీ ఎందుకు? ఆ అమ్మాయి వలన తను వేసుకున్న బట్టలకు అందం వచ్చేలా ఉండాలి. తనని చూసి ఆ ప్రకృతి కూడా కుళ్ళుకోవాలి. తను లేకపోతే మన జీవితమే లేదు అనిపించాలి. అయినా ఈ రోజుల్లో అటువంటి అమ్మాయి దొరకడం చాలా అరుదు. కానీ పదండి అని చూసేసరికి అందరూ అమర్ చెప్తున్నది వింటూ ఎదురుగా చూసి నోరు వెళ్ళబెట్టారు. ఏమైంది వీళ్ళకి అని, ఏం జరిగిందో, ఎందుకు అలా ఉండిపోయారో అందరూ అనుకుంటూ అటు చూసిన అమర్ కూడా షాక్ అయిపోయాడు. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. ఇంతకీ అమర్ ఎందుకు అంత షాక్ అయ్యాడో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు ఎదురు చూడాల్సిందే. మీ సమీక్షలు అమూల్యమైనవి. కథ విని ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో కలుసుకుందాం. Until then bye bye. మీ నివేదిత ఆదిత్య.